అందరికీ జై భీమ్ జై తెలుగుదేశం జై చంద్రబాబు జై జై లోకేష్ అన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ మధ్య బాగా ఫేక్ ప్రచారం అంటే వాళ్ళు బ్రతికేది వాళ్ళు పుట్టింది వాళ్ళు చచ్చేది కూడా ఫేక్ ప్రచారంతోనే చనిపోతారండి ఆ ఫేక్ ప్రచారం బాగా వైరల్ విపరీతం చేశారు ఈ మధ్య ఎందుకు ఈ ఫేక్ ప్రచారం మొదలుపెట్టారంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ది గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉన్న మంచివాళ్ల సహకారంతో వైసీపీ పార్టీని సమాధి చేయడం జరిగింది అందరూ అనుకుంటున్నారు ఓడించారేమో అని ఓడించటం కాదండి వైసీపీని సమాధి చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ సమాధిలో నుంచి ఇప్పుడు ప్రేతాత్మకగా మారిన వైసీపీ యాజ్ యూజువల్ మళ్ళీ ఫేక్ ప్రచారాలు మొదలుపెట్టింది గతంలో అరుంధత్తి అని ఒక సినిమా వచ్చిందండి ఆ సినిమాలో ఇలాగే ఒక ఘోర ప్రజలందరినీ మానభంగాలు చేస్తూ వాళ్ళని హింసిస్తూ హత్యలు చేస్తూ ఇప్పుడు వైసీపీ ఏ అయితే పనులు చేసిందో అయ్యే పనులు ఆ సినిమాలో విలన్ చేస్తూ ఉంటే ఆ సినిమాలో కూడా ఆయన అలా బ్రతుకుండగానే సమాజ్ చేసేస్తారు సేమ్ చంద్రబాబు నాయుడు గారు కూడా అంతకన్నా ఘోరంగా ఒక వెయ్యి మంది దుష్ట రుంద దుష్ట అఘోరాలు చేసే పనులు చేస్తున్న వైసీపీని ప్రజల సహకారంతో ఆయన కూడా సమాజ్ చేయడం జరిగిందండి అయితే ఆ సినిమాలో ప్రాతాత్మగా మారిన ఆ అఘోర బయటికి రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు సేమ్ ఇప్పుడు వైసీపీ కూడా ఆ సమాధిలోంచి బయటికి రావడానికి మళ్ళీ ఈ దుష్ట ప్రచారాలను మొదలుపెట్టింది ఎక్కడ చూసినా హత్యలు జరిగిపోతున్నాయట అత్యాచారాలు జరిగిపోతున్నాయట దారుణాలు జరిగిపోతున్నాయట ఇప్పుడు అదే ప్రచారం చేస్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సమాధి చేసిన తర్వాత ఈ రాష్ట్రానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీల్చుకున్నారండి అప్పటి వరకు ఎవరైనా మాట్లాడుకోవాలన్నా సరే మామూలు ఫోన్ కాల్స్ కూడా మాట్లాడుకోవడానికి భయపడే పరిస్థితి కేవలం వాట్సాప్ కాల్స్ మాత్రమే మాట్లాడుకునేవారు ఈ ఈ ప్రభుత్వం అంత దారుణంగా ఇక్కడ ప్రజలను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసింది కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారో మహానుభావుడు ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ స్వేచ్ఛా వాయువులు పిలుస్తున్నారండి ఈ రాష్ట్రంలో ఉన్న యువతకే కొత్త భవిష్యత్తు మీద కొత్త ఆశలు చికరించాయి ఒక పక్కన పోలవరం నిర్మాణం ఊపందుకుంది మరో పక్కన రాజధాని నిర్మాణం జరుగుతుంది ఇంకొక పక్కన స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరణ చేయట్లేదు దానికి మేము మైన్స్ కూడా కేటాయిస్తామని కేంద్ర మంత్రులే వారు వచ్చి స్టేట్మెంట్లు ఇస్తున్నారు ఈ రాష్ట్రం ఇప్పుడు బాగుపడే పరిస్థితి అభివృద్ధిలోకి వెళ్ళే పరిస్థితిలో ఉంటే మళ్ళీ ఎలాగైనా దీన్ని అభివృద్ధిని నాశనం చేయాలని ఆ సమాధిలో ఉన్న వైసీపీ మొత్తం మళ్ళీ తప్పుడు ప్రచారాలు మీకు గుర్తుందో లేదో కోడికత్తెని ఒక డ్రామా ఎవరో కుర్రోడు జగన్మోహన్ రెడ్డిని గీసాడట ఆ కుర్రోడు వెళ్ళి ఒక టీడీపీకి సంబంధించిన నాయకుడి రెస్టారెంట్లో పనిచేస్తున్నాడట కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారే జయించారని చెప్పి తప్పుడు ప్రచారం చేసి బోల్తో కొట్టిన దొంగలు వెళ్ళు అలాగే సొంత బాబాయిని గొడ్డలతో వాళ్లే నరికేసుకుని లేదు చంద్రబాబు నాయుడు గారే కత్తిచ్చుకుని నరికేశారని ప్రచారం చేసిన దొంగ బడవల వెళ్ళు అందుకే కదండి రోజున రాష్ట్రంలో వెళ్ళే పదకొండుకి పరిమితం చేసే మూలం కూర్చోబెట్టినా ఇంకా వీళ్ళ బుద్ధి మారలేదు ఇక్కడ హత్యలు జరిగిపోతున్నాయట ఎలా అంటే యాక్సిడెంట్లో ఒక అబ్బాయి ఒక ఆయన చనిపోతాడు దానికి కారణం టీడీపీ చేసిన హత్య అని ప్రచారం చేస్తున్నారు ఎలాగరా టీడీపీ చేసిన హత్య అంటే ఆయన బండి వేసుకుని వెళ్తూ వెళ్తూ అక్కడ పడిపోయి డివైడర్ని తల కొట్టుకుని చచ్చిపోయాడు ఆ డివైడర్ కట్టిన తెలుగుదేశం ప్రభుత్వం కాబట్టి ఈ హత్య తెలుగుదేశం ప్రభుత్వం చేసింది అంటున్నారు మరొకరు ఆ ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుంటే అది కూడా తెలుగుదేశం హత్య అన్నారు ఎలాగరా బాబు అంటే ఆ ఉరేష్గోడా కొన్న తాడు తెలుగుదేశం కార్యకర్త షాప్లో కొన్నాడట కాబట్టి ఈ ఉరేష్ గోడంలో ఈ చావుకు కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారే కారణం అంటున్నారు ఆటో యాక్సిడెంట్లో చనిపోతే ఆటో కొన్నది తెలుగుదేశం కార్యకర్త షోరూంలో కాబట్టి దీనికి కూడా చంద్రబాబు నాయుడు గారు కారణం అన్నారు ఇంత దరిద్రంగా ఎంత ఘోరమైన ప్రచారం అది చూస్తుంటేనే సిగ్గు అనిపిస్తుంది అండి నాకైతే అయితే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో నిజంగానే భవిష్యత్తు మీద ఆశలు చిగురించేయండి నారా లోకేష్ గారు ఎప్పుడైతే ఆయన మంత్రిగా బాధ్యతలు స్వీకరించారో స్వీకరించిన మొట్టమొదటి ఆయన తీసుకున్న సంచలనమైన నిర్ణయం స్కూల్స్లో కాలేజెస్లో సర్టిఫికేట్లు ఇరుక్కుపోయిన పిల్లలకి ఫీజులు సమయానికి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా వైసీపీ గవర్నమెంట్ చేసిన మూడు వేల కోట్ల బకాయిలకి ఆ సర్టిఫికేట్లు లేక ఇబ్బంది పడుతున్న పిల్లలందరినీ ఒక్క చిటికలో వాళ్ళ సమస్యను పరిష్కరించడండి ఆయన దాంతోపాటు ఇరవై ఐదు మంది దివ్యాంగుల కోసం ఒక మార్క్ లిస్టు ఆ ప్రఫార్మా మొత్తం మార్చి ఒక జీవో కూడా ఇష్యూ చేసి ఇరవై ఐదు మంది కోసం కూడా ప్రభుత్వం దిగొస్తుంది అవసరమైతే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణం ప్రతి ఒక్క జీవితం ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఇంపార్టెంటే అని నారా లోకేష్ గారు తెలియజేశారు ఇరవై ఐదే కాదండి కేవలం కోవైట్లో ఒకే ఒక్కడు అక్కడ బాధలు పడుతుంటే ఆ బాధలు చూసి చలించిపోయిన లోకేష్ గారు ఒక్క కుటుంబం కోసం ఒక్క వ్యక్తి కోసం కూడా ముందుకొచ్చాడు అంటే ఒక్క వ్యక్తి ప్రాణం ఒక్క వ్యక్తి జీవితం కూడా ఈ ప్రభుత్వానికి ఎంత ముఖ్యమో తెలియజేస్తున్నారు ఎంత గొప్ప పరిపాలన జరుగుతూ ఉంటే హత్యలు జరిగిపోతున్నాయి అత్యాచారాలు జరిగిపోతున్నాయి దీనికి తెలుగుదేశం ప్రభుత్వం కారణం అని సిగ్గు ఎగ్గు లేకుండా ప్రచారం చేస్తున్నారండి అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఎన్సిఆర్పి రిపోర్ట్ ప్రకారం ప్రతి గంటకి మూడు హత్యలు జరుగుతున్నాయి భారతదేశంలో ఎన్సీఆర్పి రిపోర్ట్ ప్రకారం దాదాపు ఇరవై ఎనిమిది వేల హత్యలు జరుగుతున్నాయి ఒక సంవత్సరానికి మన దేశంలో నేరాలు జరుగుతాయి అయితే నేరాలు జరుగుతాయి ఎప్పుడు జరిగే నేరాలే కదా మరి వైసీపీ హయాంలో జరిగే నేరాలకి మీరెందుకు అంతలా గోల్ చేశారని అడగచ్చు మీరు వైసీపీ హయాంలో జరిగిన నేరాలు వేరు మామూలుగా ఈ దేశంలో జరిగే నేరాలు వేరు నేరాలు ఎప్పుడు జరుగుతాయండి పాత కక్షల వల్ల లేకపోతే ఒకరి మీద అంటే ఒకళ్ళు పడని ద్వేషం వల్ల లేదా మహిళల వల్ల భూముల వల్ల ఇలాంటి నేరాలు ఎక్కడ జరుగుతాయి దేశంలో ఎక్కడైనా జరుగుతాయి అందుకే కదా అలాంటి నేరాలు జరుగుతాయనే రాజ్యాంగంలో మనం పోలీస్ వ్యవస్థ కోర్టులు జైళ్ళు ఇవన్నీ ఏర్పాటు చేసింది నేరాలు జరుగుతాయనండి అండి అయితే వైసీపీ హయాంలో జరిగిన నేరాలు ఏంటంటే మనం ఏదైతే రక్షణ వ్యవస్థలుగా ఏర్పాటు చేసుకున్న ఈ పోలీస్ కానీ లాయర్లు ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు నేరాలకు పాల్పడ్డారు కంచే చేన్మేసిందండి వైసీపీగా ప్రభుత్వ హయాంలో కానీ ఇక్కడ వచ్చేటప్పటికీ ఫేక్ ప్రచారాలు ఆ మార్గాన్ని భరత్ అనే ఒక రియల్ స్టార్ ఉన్నాడు రాజమండ్రిలో ఆడు జీబుని ఆడే అంటు పెట్టుకుంటాడు ఆడే తగలబెట్టుకుంటాడు అది వైసీపీ టీడీపీ తగలబెట్టిందని మా మీద వేస్తాడు ఇంక మరొక చోట తూర్పుగోదావరి జిల్లాలో అంబేద్కర్ విగ్రహాల మీద దాడి జరుగుతుంది మా తెలుగుదేశం జనసేన వాళ్ళం మేము మా మా ప్రభుత్వం వచ్చిందని మేము అక్కడ లెటర్ వేలాది ఇస్తారు కానీ ఎంక్వైరీ చేసి డాగ్ స్క్వాడ్ వెళ్తే ఆ క్లూస్ అన్నీ లాగితే ఓ వైసీపీ సర్పంచ్ అరెస్ట్ అవుతాడు అక్కడ రెండుసార్లు జరిగింది ఇదే పరిస్థితి అంటే ప్రభుత్వానికి బ్యాడ్ చేయడానికి కూటమి ప్రభుత్వాన్ని ఎలాగైనా బదనాం చేయడానికి వీళ్ళే చిన్నపిల్లలు తినే ఆహారంలో కూడా విషం కలిపేసినా మనం ఆశ్చర్యపోకర్లే ఎందుకంటే వీళ్ళ దగ్గర ఉన్న ప్రచారమే తప్పుడు ప్రచారం ఆ ఫేక్ ప్రచారంతోనే వీళ్ళు ఒక్కసారి నెగ్గారు రెండోసారికి వీళ్ళ సమాధి అయిపోయారు ఇంకా మీకు ఉదాహరణ చెప్పాలంటే ఈరోజు ఈ వైసీపీలో ఉన్న వైసీపీ గవర్నమెంట్లో ఒక డీజీ స్థాయి ఉద్యోగం మీద పోలీస్ అధికారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పడింది త్రీ నాట్ సెవెన్ ఒక ఎస్పీ స్థాయి అధికారి డీజీ స్థాయి అధికారి అంటే పివి సునీల్ కుమార్ ఎస్పీ స్థాయి అధికారి సీతారామాంజనేయులు గారు త్రీ నాట్ సెవెన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద త్రీ నాట్ సెవెన్ అంటే వీళ్ళు ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు సొంత బాబాయిని కూడా నరికి నరికి చంపుకున్నారు ఈ రోజున ఎక్కడో ఎక్కడో ఒకవేళ తెలియని పరిస్థితుల్లోనో క్షణికావేశంలోనూ జరిగే నేరాలని శాంత స్వరూపుడైన నారా చంద్రబాబు నాయుడు గారి మీద వేస్తున్నారండి నారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని దాడులు చేయమని తెలుగుదేశం కార్యకర్తలకు చెప్పారండి ఆయన మేము ప్రతిపక్షంలో ఉండి మేము దాడులకు గురవుతున్నప్పుడు హత్య ప్రయత్నాలకు గురవుతున్నప్పుడు తప్పుడు కేసులకు గురవుతున్నప్పుడు సార్ మా గవర్నమెంట్ మన గవర్నమెంట్ వస్తే మేము ప్రతీకారం తీర్చుకునే అవకాశం మాకు కావాలని మేము అడిగినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మాతో మాట చెప్పారండి ఆయన ఒక కథ చెప్పారు మాకు ఒక ఒక స్వామీజీ ఒక ఆ శిష్యుడు కలిసి వెళ్తూ ఉంటే ఒక చిన్న కాలవలో ఒక తేలు కుట్టుపోతుందటండి కొట్టుకుపోతుంటే దాన్ని చూసిన స్వామీజీ ఇమీడియట్గా ఆ తేలి ప్రాణాన్ని కాపాడడానికి ఆ తేలిని పట్టుకున్నాడు అటు చేతితో పట్టుకున్న దాన్ని ఇలా ఒడ్డు మీద చేర్చే లోపే పది పదిహేను సార్లు దాన్ని ముళ్ళు గుచ్చేసిందట ఆయన స్వామీజీకి అయినా కూడా స్వామీజీ ఆ తేలిని బయట విడిచిపెట్టాడు అప్పుడు శిష్యుడు అడిగాడట స్వామీజీ మీరేమో దాని ప్రాణం కాపాడదాం అనుకున్నారు అది చూస్తే మిమ్మల్ని ముళ్ళు గుచ్చేస్తుంది కదా అంటే ఆయన మాట అన్నాడట గుచ్చటం గుచ్చడం అనేది దాని నైజం కాపాడటం అనేది మనిషిగా మన నైజం దాన్ని నైజమా కరెక్ట్గానే చేసింది మన పని కూడా మనం కరెక్ట్గా చేయాలి అని చెప్పారట సేమ్ నాకు మా అందరికీ కూడా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు చెప్పింది అదే వీళ్ళు నేరస్తులు వైసీపీ వాళ్ళు వాళ్ళు నేరస్తులు కాబట్టి వాళ్ళు నేరాలే చేస్తారు వాళ్ళు దాడులే చేస్తారు వాళ్ళు హత్యలే చేస్తారు కానీ తెలుగుదేశం పార్టీలో అందరూ నాయకులు ఉన్నారు లీడర్స్ లీడర్ ఎప్పుడు కూడా ప్రజల కోసం ఎన్ని దాడులైనా తట్టుకుని ప్రజల కోసం పనిచేస్తాడు తప్ప తిరిగి దాడులు చేస్తే వాళ్ళకలాగే మనం నేరస్తులు అవుతాం కాబట్టి వాళ్ళు అలాంటి నేరస్తులు నేరస్తులు నేరాలు చేశారు కాబట్టే ఈరోజున పదకొండు సీట్లకి ప్రజలు వాళ్ళని పరిమితం చేశారు ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన చంపేద్దాం అనుకున్నారు ఆయన మీద దాడులు చేశారు తప్పుడు కేసులు పెట్టారు జైల్లో పెట్టారు జైల్లో ఆయన చంపేద్దామని ట్రై చేశారు నారా లోకేష్ గారి మీద ఒకటికి పది సార్లు దాడులు చేయించారు రాళ్ళు ఇచ్చి కొట్టించారు ఆయన చంపుదామని ప్రయత్నించారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరి మీద తల్లిలాంటి భువనేశ్వరమ్మ మీద ఎంత దారుణమైన నేరస్తులలో జగన్మోహన్ రెడ్డి గారి నేరస్తుడు అవినాష్ రెడ్డి మర్డర్ కేసులో నేరస్తుడు అతను ఆల్రెడీ బెయిల్మే బయట ఉన్నాడు ఈ అనంతబాబు అనేవాడు చంపేసి డెడ్ బాడీ డోడీ ఎమ్మెల్సీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మంత్రులు అంబటి మంత్రి మహిళలతో అసభ్యంగా ప్రవర్తించాడు గోరంట్ల మాధవ్ ఎంపీ మహిళలతో న్యూడ్గా వీడియో కాల్ మాట్లాడుతూ దొరికేశాడు ఇంత నేరస్తులని ఈ భూతాలన్నిటిని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్తో మొత్తం సమాధి చేసి పారేశారండి నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి వ్యక్తి ఈ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్తా ఉంటే ఇది నేరాంధ్రప్రదేశ్గా మారిపోయిందట ఇక్కడి నుంచి టీడీపీని క్విట్ చేయాలట వీళ్ళు మాట్లాడే మాటలు వీళ్ళు చేసే ప్రచారాలు నేను ఈ రాష్ట్ర ప్రజలకి ఒకటే చెప్పాలనుకుంటున్నానండి నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడున్న మంచి వ్యక్తులందరి సహకారంతో ఈ వైసీపీ భూతాలు అన్నింటినీ సమాధి చేశారు ఆ సమాధి నుంచే మళ్ళీ ఆ సమాధిని బద్దలు కొట్టుకుని ఎలాగైతే అరుంధతి సినిమాలో వెళ్ళని బయట రావాలనుకున్నాడో ఈ భూతాలన్నీ మళ్ళీ అలా బయట రానకు ప్రయత్నిస్తున్నాయి ఈ భూతాలను కనుక ఆ సమాధుల బయటికి రానిచ్చామా ఈ ఆంధ్రప్రదేశ్ని మొత్తం శ్మశానం చేసేస్తాయి ఈ ఆంధ్రప్రదేశ్ని మొత్తం శ్మశానం చేయడానికే వాళ్ళు ఈ రోజున ఇలాంటి తప్పుడు ప్రచారాలతో మళ్ళీ ఎలాగైనా మళ్ళీ మన ఓట్లు సాధించి నెగ్గాలనే ప్రయత్నం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ అవసరమైతే ఒకటికి పదిసార్లు ఆలోచించండి ఈ తప్పుడు ప్రచారాలని ఒక్క వైసీపీ గవర్నమెంట్లో ఆరు వందల మందిని చంపారండి ఎస్సీలని బీసీలని ఆ చంపడానికి కారణం వాళ్ళలో వాళ్ళ తగాదాలో పాతకక్షలో కాదు ఈ వైసీపీ చేస్తున్న మైనింగ్ మాఫియాను అడ్డుకున్నందుకు వైసీపీ చేస్తున్న అక్రమాలని ప్రశ్నించినందుకు వైసీపీ చేస్తున్న ప్రతి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నందుకు ఆరు వందల మంది ఎస్సీ బీసీలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీని చంపారు దానికి సాక్ష్యాలు ఆధారాలు పక్కాగా తెలుగుదేశం పార్టీ నుంచి దాని ఆధారాలతో పాటు ఈ బుక్స్ ప్రింట్ చేయడం జరిగింది దీనిలో ఎవరిని ఏ డేట్లో ఏ కారణంగా చంపారు చనిపోయిన కుటుంబం ఎవరు చనిపోయిన వ్యక్తి ఎవరు ఈ రోజున ఎక్కడో జరిగిన దాన్ని దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి అంటకట్టడానికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా తప్పండి ఈ రాష్ట్ర ప్రజలు వీళ్ళు చేసి ఈ తప్పుడు ప్రచారాలని అర్థం చేసుకోవాలా ఈ పిన్నెళ్ళు అనేవాడు ఒకడే దాదాపుగా ఎనిమిది మడ్రంలో దాడులు డెబ్బై తొమ్మిది దాడులు ఎస్ఎస్టీబీసీ మైనార్టీల మీద యాభై ఒక్క దాడులు అటండి ఆ డెబ్బై ఒక్క దాడుల్లో దీనిలో ఎనిమిది మంది తెలుగుదేశం కార్యకర్తలను చంపించారట దీనిలో క్లియర్గా ఉంది ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పేర్లతో సహా ఇంత క్రూరమైన క్రిమినల్స్ వీళ్ల చేతికి అధికారం వస్తే అధికారాన్ని దుర్వినియోగం చేసి అమాయక ప్రజలను కూడా చంపించేసే వేళ్ళు ఈ రోజున రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడ ఏ మూలన ఏది జరిగినా దాన్ని తెలుగుదేశం పార్టీకి అంటగట్టే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ పరువు ప్రతిష్టలని భంగం కలిగించే ప్రయత్నం చేస్తున్నారు దయచేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ చేతులు జోడించి నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి వీళ్ళ తప్పుడు ప్రచారంలో పడద్దు వాళ్ళ తప్పుడు ప్రచారాన్ని నమ్మి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సమాధి చేసిన ఈ భూతాలన్నింటిని బయటికి మళ్ళీ రానివ్వద్దు ఆ భూతాలను అక్కడే నాశనం చేయడం ద్వారా ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళు నిరంతరం అభివృద్ధి వైపే వాళ్ళ పైన సాగిస్తున్నారు తప్ప ఎక్కడ కక్ష సాధింపులకి లేకపోతే ప్రతీకార దాడులకి వాళ్ళు ప్రోత్సహించట్లే అలా ప్రోత్సహించేలా ఉంటే ఇదే తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసిన ఏ ఒక్కడు రోజున ప్రాణాలతో భూమి మీద ఉండడు తల్లి లాంటి మా భువనేశ్వరమ్మని ఎవరైతే అవమానించారో వాడెవ్వడో కూడా రోజున ఊపిరి పేల్చడం కానీ ఎక్కడికక్కడే తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ క్రమశిక్షణ నేర్పిస్తూ మనం నాయకులం నాయకులుగా ఉండాలి అవసరమైతే ఓ దెబ్బ పడైనా ప్రజల వైపు నిలబడాలి తప్ప తిరిగి దాడులు చేసే ప్రయత్నం ఎప్పటికీ చేయొద్దని మా అధినాయకుడి నుంచి స్ట్రిక్ట్ ఆదేశాలు మాకున్నాయి ఒకవేళ ఎక్కడైనా ఒకటి దాడులు ఎవరైనా జరుగుతూ ఉంటే అంతకుముందు ఈ వైసీపీ గవర్నమెంట్లో క్రూరమైన హింస అనుభవించినోడు తట్టుకోలేక భరించలేక చేసే పని అది దాన్ని తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి అంటగట్టే ప్రయత్నాన్ని ఇప్పటికన్నా ఆ సిగ్గులేని ఆ భూతాలు తెలుసుకోవాలని వాళ్ళకి ఎంత చెప్పినా వాళ్ళకి ఎలాగో ఉండదు కాబట్టి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చేయరు కాబట్టి ప్రజలే దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా వీళ్ళ తప్పుడు ప్రచారాల నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడి మన రాష్ట్రాన్ని మన భావి భారత పౌరుల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన అవసరం కూడా మనకే ఉందని తెలియజేస్తూ పత్రికా స్నేహితులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమ్ముస్తాను నేను ఆల్రెడీ ఇది స్టార్ట్ అయినప్పుడు చెప్పాను సార్ ఎక్కడన్నా ఒకవేళ ప్రతీకార దాడులు అనేవి అవి రాజకీయ ప్రతీకార దాడులు కాదండి మనం ప్రతిరోజు పేపర్లో చూస్తూ ఉంటాం ఒక క్రైమ్ వార్తలు పడతానే ఉంటాయి ఎక్కడో ఎవరికో సరిహద్దు తాగాదో వచ్చింది ఎవరికి ఎవరికో ఏదో సొంత లావాదేవీలు ఉన్నాయి ఇలా జరిగిన ప్రతి దాన్ని కూడా వీళ్ళు పార్టీకి అంటగట్టి తద్వారా ఇది మేము తెలుగుదేశం పార్టీ ప్రతీకార దాడులు తెగబడుతుంది ముప్పై ఒక్క మంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎనిమిది మంది చనిపోయారు తెలుగుదేశం కార్యకర్తలు అది పక్కాగా వైసీపీ కార్యకర్తల చేతులు హత్యగావించబడ్డారు దాన్ని తప్పుదోవ పట్టించడం కోసం లేదా ఇప్పుడు రీసెంట్గా విజయసాయిరెడ్డి గర్భాధానం కార్యక్రమం ఒకటి జరుగుతుంది ఆ గర్భాధానం అనే దాన్ని వాళ్ళ టాపిక్ డైవర్ట్ చేయడం కోసం ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సార్ సార్ ఇప్పుడు ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారం ప్రతి నిమిషానికి ప్రతి మూడు నిమిషాలకు ఒక మానభంగం జరుగుతుంది భారతదేశంలో వాటిని కట్టడి చేయడం కోసమే మనకి పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నాం కోర్టులు జైళ్ళు ఇవన్నీ ఉన్నాయి కానీ ఒక నేరం జరుగుతుందని ముందుగా ఊహించి దాన్ని ఆపే మెకానిజం ఇప్పటివరకు భారతదేశంలోనే కాదని ప్రపంచంలో ఎక్కడా లేదు ఈ భారతదేశంలో అన్ని చోట్ల జరిగేవే ఒక్క మీకు ఉదాహరణ చెప్తాను రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండుకి ఎన్సీఆర్బి రిలీజ్ చేసిన రికార్డ్స్ ప్రకారం ఇరవై ఇరవై ఒకటికి వెయ్యి పద్దెనిమిది మంది మహిళల మీద అఘాయిత్యాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఒకటి ఇరవై రెండుకి పదకొండు వందల ఎనభై ఎనిమిది అగా అఘాయిత్యాలు జరిగాయి ఆంధ్రప్రదేశ్లో కానీ జగన్మోహన్ రెడ్డి అతను అతని పార్టీ అతని నాయకులు అతని పోలీసులను ఉపయోగించుకుని చేసే నేరాలనే మేము పాయింట్ పాయింట్అవుట్ చేసాం తప్ప ఎక్కడో జరిగే కామన్ నేరాలను మేము ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆపాదించలేదు ఆ కామన్ నేరాలు ఏమైతే ఉన్నాయో వాటికి ఇమీడియట్గా ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో తక్షణ చర్యలు తీసుకుంటున్నారండి ఎక్కడైనా వాడు నేరానికి పాల్పడ్డాడు ఇమ్మడియట్గా అతను అరెస్ట్ చేయడం జరుగుతుంది అతన్ని త్రీ నాట్ సెవెన్ అయితే త్రీ నాట్ సెవెన్ త్రీ నాట్ టూ అయితే త్రీ నాట్ టూ రేప్ కేసు అయితే రేప్ కేసు వెంటనే పెట్టి అతన్ని రిమాండ్ చేయడం జరుగుతుంది కానీ వైసీపీ హయాంలో ఒక దళితుడికి శిరోమండం చేయించాడు జక్కంపూడి రాజు అనే వ్యక్తి పోలీస్ స్టేషన్లో పెట్టి రాష్ట్రపతి దగ్గర నుంచి లేఖ వచ్చినా సరే అతను అరెస్ట్ చేయలేదు ఈ అవినాష్ రెడ్డి అనే వ్యక్తి అతను నేరం చేశాడు మడర్ చేశాడని సిబిఐ కన్ఫర్మ్ చేసిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి అతను నాకు ఇంకో కన్ను అని చెప్పి ఆనకేసుకొచ్చాడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎవరైతే ఉన్నాడో ఎనిమిది మడర్లు వేళ్ళ అనుచరులు చేస్తే పిన్నెల్లి చాలా సౌమ్యుడు అని చెప్పుకొచ్చాడు ఎవరు జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదండి ఆయనకి సొంతోళ్ళు బయటోళ్లు పగోళ్ళు అనేది ఏమి ఉండదు చట్టపరంగా ఎవరైనా నేరం చేస్తే చట్టపరంగా వారిని శిక్షింతది ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం తూచా తప్పకుండా చేసుకెళ్తుందండి అయినా కూడా ఆ జరిగిన ప్రతిదానికి ఇప్పుడు మైనర్లు ముగ్గురు మైనర్లు కలిసి ఒక మైనర్ బాలికను రేపు చేశారన్నారు దానికి తెలుగుదేశం పార్టీకి ఏంటి సార్ సంబంధం దానికి కూటమి ప్రభుత్వంకి ఏంటి సంబంధం ఆ కొనలు అడిగితే వాళ్ళు ఏమన్నారట ఇంటర్నెట్లో మేము వీడియోలు చూసి మేము చేయడం జరిగిందట పిల్లల దగ్గర ఇంటర్నెట్ అంత ఈజీగా ఎలా దొరుకుతుందండి మన పిల్లలకు మనం ఏం సెల్ ఫోన్ ఇవ్వం ఫోన్ ఇస్తే వాళ్ళు ఎక్కువసేపు కూర్చొని ఎక్కడైనా మూలం కూర్చుని చూస్తూ ఉంటే మనం ఊరుకోం వాళ్ళ దగ్గర జగన్మోహన్ రెడ్డి కేవలం కమిషన్ల కోసం కక్కుతడిచ్చిన ట్యాబ్లు ఉన్నాయి ఆ కమిషన్ల కోసం కక్కుత పడించిన ఆ ట్యాబ్లు వాళ్ళు సాఫ్ట్వేర్ మార్చారు సాఫ్ట్వేర్ మార్చి దానిలో చెడ్డ వీడియోలు చూడడం వాళ్ళు ఏమో ఆ ట్యాబ్ తోటి ఉంటే ఏదో స్కూల్ పని చేసుకున్నారేమో అని చెప్పి తల్లిదండ్రులు అనుకుంటారు వాళ్ళ దగ్గరికంటే వయసును బట్టి మనం అందించే టెక్నాలజీ కూడా ఉండాలండి వయసుని మీరిచ్చే టెక్నాలజీ మనం విదేశాల్లో లాగా వెస్టర్న్ కంట్రీస్లో లాగా మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి హై స్కూల్ దగ్గర నుంచి మనం సెక్స్ నాలెడ్జ్ ఇవ్వం వాళ్ళకంటే వాళ్ళకి ఏ ఏ టైంలో ఏ టెక్నాలజీ ఇచ్చినా వాళ్ళు దాన్ని కంట్రోల్ చేసుకోగలుగుతారు మన పిల్లలకు వచ్చేటప్పటికి మనం వయసుని బట్టి ఇవ్వాలి మనం ఒక సెల్ ఫోన్ కొనాలంటేనే డిగ్రీ చదువుకుంటే తప్ప మనం చిన్న కొనం ఈ ఇక్కడ జరిగే ప్రతి నేరం ఇప్పుడు జరుగుతున్న ప్రతి హత్య ప్రతి నేరం ప్రతి మానభంగం దీనికి కారణం వైసీపీ పెంచి పోషించిన గంజాయి వైసీపీ ఈ రాష్ట్రానికి దిగుమతి చేసిన డ్రగ్స్ వాళ్ళు చేసిన ఇక్కడ జరిగే ప్రతి నేరానికి పునాది వైసీపీ ప్రభుత్వంలోనే ఉంది ఇక మళ్ళీ వాళ్ళే వచ్చి ఇక్కడ నేరాలు జరుగుతున్నాయంటే నేరాలు జరుగుతే నేరాలు కట్టడి చేయడానికి ఆ నేరం చేసిన శిక్షించడానికి ప్రభుత్వం ఎప్పుడూ ముందు ఉంది దానికి తెలుగుదేశం ప్రభుత్వానికి దానికి చంద్రబాబు నాయుడు గారికి లింక్ పెడితే ఎలా సార్ Okay, sir. Thank you. Thank you.